ప్రస్తుతం నేను 27వ వార్డులో ఉన్నాను. 27వ వార్డులో బీఆర్ఎస్ నుంచి మరొకసారి జూపల్లి శంకర్ పోటీ చేస్తా ఉన్నారు. ఆయన క్యాంపెయిన్ జరుగుతూ ఉన్నది. ఇప్పుడే క్యాంపెయిన్ ముగిసినట్టుంది. ఇప్పుడు టైం 1 అవుతుంది. మరి ఆయన క్యాంపెయిన్ లో జనాలను కలిసిన తర్వాత ఆయనతో మాట్లాడుతున్నాం. శంకర్ గారు, ఏంది జనాలు ఏమంటున్నారు?
ఇప్పుడు చాలా బాగుందండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేసినప్పుడు మా మిస్సెస్ కౌశల్య శంకర్ అంతకుముందు అంజయ్య గారి ఆశీస్సులతో అప్పుడు టికెట్ లభించింది టీఆర్ఎస్ నుంచి. మా 27వ వార్డు ప్రజలందరూ మా ఎంబడి ఉండి అప్పుడు ఆశీర్వదించారు. ఆశీర్వదించినందుకు ఇప్పుడు మేము లాస్ట్ 5 ఇయర్స్లో మా పనులే మమ్మల్ని గెలిపిస్తాయి. ఎందుకంటే ఇంతకుముందు ఏం లేకుండే, రోడ్స్ లేకుండే, లైట్స్ లేకుండే, డ్రైన్ లేకుండే, Tirumala colony, new city colony, Venkateswara colony పరిస్థితి ఘోరంగా ఉండే. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇంత బాగా అయింది. ఆ న్యూ సిటీ కాలనీ అంటే ఆ న్యూ సిటీ కాలనీ, అది ఓల్డ్ సిటీ కాలనీ అనుకుంటే ఫస్ట్. ఇప్పుడు ఎవరైనా చూడొచ్చు, మేము చెప్పడం కాదు. అప్పుడు పోయి చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని రోడ్లు వేసినాము, పార్కులు ఎన్ని చేసినాము అనేది మీకు ఐడియా అర్థమవుతుంది. ఐమాక్స్ కానీ ప్రతి దగ్గర ఒక కాలనీకి వచ్చినామంటే, 27th వార్డుకి వచ్చినామంటే ఏ వెహికల్ వచ్చినా వెహికల్ లైట్లు బంద్ చేసుకొని తిరగొచ్చండి. అంత బాగా చేసిన అది అంజన గారి చలువ వల్లే, అంజన గారి ఆశీస్సుల వల్లనే జరిగింది. కేసీఆర్ తెలంగాణ తెచ్చిన తర్వాత ఇంత బాగా అవుతుందని ఎవరు ఊహించకుని ఉంటారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చాలా ప్రగల్భాలు పలికి కేసీఆర్ వస్తే కరెంటు పోతుంది, నక్సలైట్ రాజ్యం అవుతుంది అని చెప్పేసి ఎన్నో రకాలు ఇది చేసిర్రు, రియల్ ఎస్టేట్ పోతుంది అని చెప్పిర్రు, అన్ని రకాలు చెప్పారు. కానీ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలంగాణ తెచ్చిన తర్వాత విపరీతంగా 2 ఎకరాలు ఉన్నాడు కూడా లక్షాధికారి అయిండు. అంటే 2 ఎకరాలకు అప్పుడు 10 లక్షలు 15 లక్షలు ఉండే, ఇప్పుడు కోట్ల మీద అయింది. నేను బాజాబ్తా ఒక అమ్మాయి పెళ్లి చేయాలన్నా, ఎవరైనా ఫంక్షన్ చేయాలన్నా నా దగ్గర 2 ఎకరాలు ఉన్నదంటే ఆ దగ్గర పొలం అమ్మి కూడా పెళ్లి చేసే రకం అయిందంటే ఎవరిని అడగాల్సిన పని లేదు. నేను కూడా చాలా ఆర్థికంగా ఉన్నా అనే హోప్ వాళ్ళకు వచ్చేసింది కుటుంబాలకు.
మీరు చెప్పిన న్యూ సిటీ కాలనీ నిజంగానే చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే ఒకప్పుడు న్యూ సిటీ కాలనీ అంటే ఆ రోడ్లు లేక అది మొత్తం చెరువుల్లా ఉండేది ఒక వర్షం వస్తే. దాన్ని మార్చి ఇప్పుడు కదా జనం ఎట్లా ఫీల్ అవుతున్నారు?
లాస్ట్ టైం మాకు ఆశీర్వదించింది ఏంటంటే మీకు ఓట్లేస్తాం, మాకు డెవలప్ చేయండి అని అన్నారు. ఆ డెవలప్ చేసిన దానికి ఇప్పుడు కూడా అంతే స్పందనతోని ఇంకా డబుల్ మీకు తప్ప మేము ఎవరికి వేయం. ఎందుకంటే ఈరోజు ఎవరు రాలే మా దగ్గరికి. అప్పుడు మేము న్యూ సిటీ కాలనీలో ఒక గన్నెట్లు వేసుకొని ఇంట్లోకి పోయే పరిస్థితి ఏంది అంటే వాటర్ కిందికించి పోతే డ్రైన్ వాటర్ కిందికి వెళ్ళు, షాద్ నగర్ పోలీస్ స్టేషన్ ఆ ఏరియా నుంచి వచ్చే వాటర్ మొత్తం న్యూ సిటీ కాలనీకి వస్తాయి. అప్పుడు ఆ డ్రైన్లా వెళ్ళి పోతుంటే అసలు ఇక్కడ ఎందుకు కట్టుకున్నాము దేవుడా అన్నట్టు అప్పుడు అన్నారు. ఇప్పుడేమో ఇదే బాగుంది, ఇది చాలా శంకరన్న వచ్చినాక మంచి చేసిండు అని చెప్పేసి ఇప్పుడు అందరూ నాకు సపోర్ట్ చేస్తుండ్రు. ఎవరైనా రాని ఎలక్షన్లో అందరూ అన్ని పార్టీలు ఓటు అడగడానికి వస్తాయి, సరే అంటారు, కానీ శంకరన్నకు ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నన్ను ఆశీర్వదిస్తారంట నేను అనుకుంటున్నాను.
న్యూ సిటీ కాలనీ ఓకే, మరి మిగతా కాలనీల పరిస్థితి ఏంది? అక్కడ ఏమైనా డెవలప్మెంట్స్ ఏం చేశారు?
న్యూ సిటీ కాలనీ ఒకటే కదండి, నాకున్నది 3 కాలనీలు ఉంటాయి. న్యూ సిటీ కాలనీ కానీ, తిరుమల కాలనీ కానీ, వెంకటేశ్వర కాలనీ కానీ. మీరు చూడండి, వెంకటేశ్వర కాలనీలో కూడా రోడ్లు లేకుండే, వెంకటేశ్వర కాలనీ కూడా సీసీ రోడ్లు వేసినాం. నాగలపల్లి రోడ్డు మీకు ఐడియా ఉంటుంది, నాగలపల్లి రోడ్డు ఘోరంగా ఉండే. నా జీవితంలో అవుతుందా, నా కౌన్సిల్ పీరియడ్ అయిపోయినాక కూడా ఇది అవుతుందా కాదా అని ఒకటి వచ్చిండే. కానీ అంజన్న నాలెడ్జ్, అంజన్న మేధావితనంతోనే నాకు అతని ఆశీస్సుల వల్లే నాగలపల్లి రోడ్డు వచ్చిందండి. ఆ నాగలపల్లి రోడ్డుకి ఇంచుమించు 1,50,00,000 ఇక్కడ నుంచి ఫరూక్ నగర్ వరకు వచ్చింది. అది 5 కోట్ల చిల్లర. 5 కోట్ల చిల్లర అంటే కోర్టు పక్క నుంచి మాకే వస్తుంది, ఇది కూడా మాకే వస్తుంది. అదేది జగన్మోహన్ రెడ్డి ఇంటి వరకు ఉర్దూ మీడియం వరకు మాకు వస్తుంది. అవన్నీ అంజన గారి ఆశీస్సులతోనే చేసినాము. అంజన గెలిచిన తర్వాత చేసినాం. ఇప్పుడు అంజన గారు ఓడిపోయినంటే ఆ పబ్లిక్ రేవంత్ రెడ్డి చేసిన దొంగ హామీల వల్ల ఓడిపోయింది తప్ప ఇంకేం లేదు. కొందరు రాజకీయంగా యూజ్ చేసుకుంటారు, కొందరు అటు ఇటు ఉంటారు. అటు ఇటు ఉండేటోళ్ళు గోడ మీద పిల్లాకుంటారు. అవి కాదు, నిజాయితీ నిక్కారసైన కార్యకర్తలు మా వెంబడి ఉన్నారు. పబ్లిక్ కూడా అంతే ఆశీర్వదిస్తున్నారని నేను చెప్తున్నాను.
లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు, ఎంపీ ఎలక్షన్ నాకు బాగా కొంచెం ఐడియా లేదు. నేను అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు ఒకరు ఇంట్లోకి వచ్చిన మీతో పాటు, ఆవిడ ఒక మాట అనేది ఇట్లా స్విచ్ చేస్తే బల్బు వెలిగినట్టు శంకరన్న వస్తాడు అన్నారు. ఏంది అంతగానం ప్రజలకు మీకు ఎందుకు కనెక్ట్ అయ్యారు?
అంటే నేను రాజకీయం చేసిందని ఒక పదవి కోసం చేయలేదండి. ప్రతిరోజు పబ్లిక్లో ఉండాలని నా ఆశ. పబ్లిక్లకు నేనేందో పబ్లిక్లో ఉండాలని, నేను పబ్లిక్లో ఒక మనిషిలాగా ఉండాలని ఆలోచన. ఇంతకుముందు లీడర్స్ ఏం చేస్తే ఒకసారి నేను కౌన్సిలర్ అయిపోతే చాలు, నేను తెల్లబట్టలు వేసుకొని అక్కడిక్కడ తిరిగి వచ్చాను అనేది. ఇప్పుడు కూడా చూడండి, ప్రతి వార్డులో ఎవరినన్నా అడగండి, ఫోన్ చేయగానే వచ్చేస్తా, ఫోన్ చేయగానే వచ్చేస్తా అంటే అటువంటి వాళ్ళకే ఆశీర్వదిస్తారండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎంత కరోడుపతి ఉన్నా కానీ పబ్లిక్ అనుకుంటే దించేస్తారు. కానీ పబ్లిక్లో ఏ సమస్య ఉన్నా 10 నిమిషాలు తీరుస్తారంటేనే వాళ్ళు ఓటు వేయగలుగుతారు. అటువంటి పేరు నాకు వచ్చింది. అదొకటి.
అదే మీకు ఈసారి మళ్ళీ గెలుపుని తీసుకొస్తా అనుకుంటున్నారా?
100% గెలుపుకు మనం చేసిన మంచి పనులే. మనం మంచి పనులు చేయలేదనుకో ఆటోమేటిక్గా మనం కొంచెం తగ్గిపోతుంది. కానీ నాకు అట్లా లేదు. ఖచ్చితంగా నేను మంచి పనులు చేసినా వాళ్ళతో గట్టిగా అడగలుగుతాను. మీ ఇంటి దగ్గర ఈ పని చేసిన నేనేం అడగట్లేదు, నాకు ఓటు అడుగుతున్నా, ఆ ఓటు నాకు వేసి మళ్ళీ ఒకసారి గెలిపియండి. ఈ మొత్తం 100% ఏడ వర్కులు కావు, కొద్దిగా మిగిలిపోయి ఉంటే ఆ మిగిలిపోయిన వర్క్ కూడా నాలాంటి వాళ్ళు ఉంటేనే కష్టపడి పని చేస్తారని నేను వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా అంతే రకంగా నాకు ఆశీర్వదిస్తున్నారు.
లక్ష్మణనారాయణ గారు, మీరు ప్రచారంలో తిరుగుతా ఉన్నారు, వాళ్ళు ఏం గమనిస్తా ఉన్నారు? ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏ విధమైన వైఖరితో ఉన్నారు?
అయితే ఇంతకుముందు గత ఎన్నికల్లో 2023లో ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని, ఇదే అభివృద్ధి ఇంకా కూడా జరుగుతుంది, ఇంకా ఎక్కువ హామీలు వస్తున్నాయి కదా, ఇది కంటిన్యూషన్ జరుగుతుంది, మళ్ళీ ఇంకా ఎక్కువ వస్తుంది అనే ఆశతోటి పోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటేసినాం. కానీ 2 సంవత్సరాలలో మాకు వాళ్ళ నిజ రూపం ఏందనేది బయటికి వచ్చింది. మేము ఇక ముందు అయితే కాంగ్రెస్ అనే పదం అయితే ఎత్తలేకపోతున్నాం. అది మేము చేసుకున్న తప్పు, దానికి మేమే బాధపడుకుంటూ ఇప్పుడు కౌన్సిల్ ఎలక్షన్స్ ఏదైతే జరుగుతున్నాయో దాంట్లో ఒక 100%గా టీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తామని చెప్పి ప్రజలు చాలా ధీమాగా వ్యక్తం చేస్తున్నారు.
ఆయన షాద్నగర్ పట్టణానికి విషయానికి వస్తే గత 2 ఏళ్లలో షాద్నగర్ నియోజకవర్గం మొత్తానికి 1350 కోట్లు తీసుకొచ్చినాం. షాద్నగర్ మీదనే ఒక 90 కోట్లు ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నారు. ఏ నిజంగా అంత ఆ 90 కోట్ల డెవలప్మెంట్ కనిపిస్తుందా?
ఇది జనాలు ఖచ్చితంగా గ్రహిస్తారు. గత ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన ఆర్ఓబి ఏదైతే ఉందో అది ఎక్కడిది అక్కడనే ఉంది. అది శాంక్షన్ కాందే ఆ వర్క్ జరిగిందా, మళ్ళీ దాన్నే మళ్ళీ శాంక్షన్ చేసినాం అనేది వాళ్ళకి విజ్ఞతకే వదిలిపెట్టాలి. అది కూడా ప్రజలు గ్రహిస్తారు. ఇంకోటి ఏదైతే హెచ్ఎండిఏ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో ఉన్న 200 కోట్ల వర్కులకే కొబ్బరికాయలు కొట్టిరు, వాటినే రిపీట్ కొట్టుకుంటూ మేమే చేసినామని చెప్తున్నారు. సరే, వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు కొబ్బరికాయ కొట్టినప్పుడు ఫండ్ అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది, కొబ్బరికాయ మాత్రం వాళ్ళు కొట్టిరు. దాన్ని ప్రజలైతే గ్రహిస్తున్నారు, పక్కా గ్రహిస్తున్నారు. ఈసారి ఎలక్షన్లు అదే చెప్తారు వాళ్ళు.
కౌశల్య గారు, మొన్నటిదాకా మీరే కౌన్సిలర్గా ఉన్నారు వార్డుకు, ఇప్పుడు మళ్ళీ శంకరన్నతో పాటు వెళ్తా ఉన్నారు. మహిళ మళ్ళీ ఏమంటున్నారు? మహిళలు ఎట్లా రిసీవ్ చేసుకో ఉంటున్నారు?
అంటే వాటర్కి కానీ లైట్స్, రోడ్స్ ఇవన్నీ లేనప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఇప్పుడు శంకరన్న వచ్చి అన్ని చేసిండు కాబట్టి ఖచ్చితంగా శంకరన్న గెలిపిస్తామంటారు. అంటే వాళ్ళు చెప్పిన హామీలు ఏవీ లేవు. ఇంట్లో కూర్చున్న ఆడపిల్లలకు 2500 ఇస్తా అన్నారు, అవి లేవు. స్కూటీలు ఇస్తా అన్నారు, అవి లేవు. ఇంకేమి ఇస్తారు? ఇంకా అన్ని దొంగ ఇవి చెప్పేసిర్రు. ఇంకా ఇప్పుడు కావాలంటే ఎవరేస్తారు?
అంటే కాంగ్రెస్ అభ్యర్థులు మిగతా వార్డులలో తిరిగినప్పుడు వాళ్ళు ఒకటే స్లోగన్ తోటి ముందుకెళ్తున్నట్టు నాకు అనిపించింది. ఏమంటున్నారు అంటే ప్రభుత్వం మాదున్నది, ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే ఉన్నారు, మేము వస్తేనే అధిక అభివృద్ధి కంటిన్యూ అవుతుంది, మిగతా ఎవరిని గెలిపించినా ఎక్కడిదక్కడ ఆగిపోతుంది అని చెప్తా ఉన్నారు వాళ్ళు. దీని మీద మీరేం చెప్తారు జనాలకు?
జనాలకు అర్థమవుతుందండి, ఈ 2 సంవత్సరాల్లో ఎంత డెవలప్ చేసింది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాంగ్రెస్ నుంచి వీళ్ళకి మన షాద్నగర్ కానీ కాన్స్టిట్యున్సీ కానీ ఎంత డెవలప్ అవుతుంది అనేది పబ్లిక్ ఆలోచించారు. షాద్నగర్ మున్సిపాలిటీలో ఇట్లాంటి క్వశ్చన్ మీరు చేయొచ్చు, కానీ వాళ్ళు నమ్మే పరిస్థితి లేరు. కాంగ్రెస్ వాళ్ళనే నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే గత 2 సంవత్సరాలు చూసింది సరే, ఇంతకుముందు కేసీఆర్ ఏం చేసిండు అనేది అందరు గమనించారు. వీళ్ళు దొంగ హామీలు ఇచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాము, 2000 ఉన్న పింఛను 4000 చేస్తామన్నారు, 4000 ఉన్న పింఛను 6000 చేస్తామన్నారు, 2000 2500 ఆడపిల్లలకి ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఫ్రీ అన్నారు, అంటే నేను నోటికి వచ్చిందంతా ఫ్రీ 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 అన్నారు, ఆల్ ఫ్రీస్ అన్నట్టు ఫ్రీ అన్నారు. మరి ఏం చేసిండండి? 2 years అయింది, 2 years దాటిపోయింది. డిసెంబర్ నుంచి డిసెంబర్ వరకు 2 years దాటిపోయింది. ఇది ఫిబ్రవరి. మరి ఏం చేసిర్రు? ఒక రైతు బంధు ఇవ్వలే, రైతు బీమా ఇవ్వలే, కేసీఆర్ కిట్టు లేదు, ఇవి హామీస్ ఉన్నాయని డబుల్ బెడ్రూమ్లు అట్లే ఉన్నాయి, మేము ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అట్లే ఉన్నాయి, ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికీ 4 దఫాలు 5 దఫాలు ఇస్తున్నారు. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకే బిల్లు రాలేవు, వాళ్ళే ఇబ్బంది పడుతుంది. ఉన్న గుడి కూలగొట్టుకున్నాం కదా దేవుడా అంటే అని చెప్తున్నాం. వాడేదో చెప్పిన దానికి మేము ఇల్లు కూడా కూలగొట్టుకున్నాం, మాకు వస్తుంది అనే ఆలోచనతో పబ్లిక్ ఎవరైనా ఇల్లు లేనప్పుడు కూలిపోయినప్పుడు ఆశతో ఉంటారు. ఆ ఇల్లు కూడా పోయింది అనేది భావంతో వాళ్ళు బాధపడుతున్నారు. వీళ్ళు చేసిన పనులకి ఎట్టి పరిస్థితుల ఆ హామీ ఇచ్చినా మేము డెవలప్ చేస్తామని చెప్పినా, అధికారంలో ఉన్నాం మేము చేస్తామని చెప్పినా నమ్మే పరిస్థితుల్లో పబ్లిక్ లేరు. ఎందుకంటే కేసీఆర్ చేసిన డెవలప్మెంట్, కేసీఆర్ చేసిన ఆ పనులనే కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. ఇప్పుడు చూడండి మీరు మా వార్డులో చూడండి, ఒక్కొక్కసారి 4-5 గుంతలు తీసి పెట్టిండ్రు. అది మా అంజయ్య గారు చేసింది 30 కోట్ల వరకులో 3 కోట్ల 46 లక్షలు మాకు ఇచ్చిండ్రు. అదే వీర్లపల్లి శంకర్ గారు మాకు లాస్ట్ సమావేశంలో సన్మానం చేసి మీరు కష్టపడి ఫండ్ తీసుకొచ్చారు, ఆ ఫండ్కు మీతోనే కొబ్బరికాయలు కొట్టిస్తాను. నేను చెప్పిన మాట కాదు, వీర్లపల్లి శంకర్ గారు చెప్పిన మాట. నేను ఒక్కరు లేను, మొత్తం మీడియా సమావేశంలో అందరి ముందర మన అన్నాడు. మరి ఎక్కడ పోయింది అదే ఆ ఫండ్ మాది అంటున్నాడు. ఇప్పుడు ఎవరైనా కాంగ్రెస్ కార్యకర్తలు మరి ఆ రోజు ఎమ్మెల్యే గారికి తెలియదా ఎక్కడి నుంచి ఫండ్ వచ్చిందో తెలియదా? ఆ తెలిసిన ఫండ్నే వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు, రోడ్డు మీద తిరుగుతున్నారు. కానీ మేము అట్లా కాదు, మేము చేసిన పని చెప్పుకోము, పబ్లిక్ తెలుస్తుంది, పబ్లిక్లో ఉంటాం మేము. మేము ఇక్కడ ఒక ఫోటో అక్కడ ఒక ఫోటో పెట్టేది కాదు. మాకు అడ్వర్టైజ్ ముఖ్యం కాదు, ఆత్మీయత ముఖ్యం, డెవలప్ ముఖ్యం. పబ్లిక్ చెప్పినా చెప్పకున్నా అందరికి చేస్తాం. ఎప్పుడో ఒకసారి పబ్లిక్ డెవలప్ అయితే వాళ్ళు అదే పలానా వ్యక్తులు చేస్తారంట అని చెప్పి చేసిన దానిలో ప్రతి ఒక్కటి ఒక చిన్న పని చేస్తారు, 100 సార్లు చెప్తారు వీళ్ళు. అది కాదు, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా మున్సిపల్ కౌన్సిల్ వచ్చిన తర్వాత మున్సిపల్ కౌన్సిల్కు కొంత ఫండ్ ఉంటుంది, ఖచ్చితంగా ఆ ఫండ్ మేము తెచ్చుకుంటాం. ఇప్పుడు కూడా టీఎఫ్ఐడిసి అనేది ఫండ్ మేము 30 కోట్లు తెచ్చింది ఎమ్మెల్యే గారి ఫండ్ కాదు, అది మా అంజయ్య గారు తీసుకొచ్చిండు. ఆ ట్యాక్సెస్ వసూలు చేసినాక దాన్ని మనం అప్పుగా తీసుకుంటాం. అప్పుగా తీసుకున్న దాన్ని ఆ ట్యాక్సెస్ రూపంలో వాళ్ళు చెల్లిస్తాం. అదే తెలుసుకోవాలి వాళ్ళు. మేము తెచ్చినాం మేము తెచ్చినాం అనే మాట బంద్ చేసుకోవాలి. రేపు ఫ్యూచర్ మీరు ఇప్పుడు 2 సంవత్సరాలు ఉన్నారు కదా, 2 సంవత్సరాలు ఏం చేసినా చూపించాలి. అంజయ్య సాబ్ తెచ్చిన ఫండ్ పక్క పెట్టు, నేను జీవోతో చూపిస్తా. ఇప్పుడు జీవోలు కూడా ఉన్నాయి, ఈ జీవోలతో సహా నేను చూపిస్తా. కాదని చెప్పండి, ఇప్పుడు వాళ్ళని వాళ్ళ కండు వేసుకొని వాళ్ళు వెంబడి తిరిగి వాళ్ళని గెలిపిస్తా. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇది అంజయ్య సాబ్ తెచ్చిన ఫండే. కేసీఆర్ గారు పుణ్యాన, కేసీఆర్ గారు పుణ్యాన ఈడ అంజయ్య సాబ్ ఉన్నాడు కాబట్టి అంజయ్య సాబ్ పుణ్యాన మేము ఇది చేసిన కాలనీలో ప్రతిదీ ఒకటి ఎక్కడెక్కడ ఏం చేయాలో అంజయ్య సార్ పూర్తి అవగాహన ఉండే ఇది తీసుకొచ్చిండు. వీళ్ళంతా అవగాహన లేకుండా 2 సంవత్సరాలు ఎట్లే గడిపేసిండ్రు. పబ్లిక్ ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళు నమ్మకున్నా కానీ మాకే వేస్తారని చెప్తున్నాను. నమ్మకున్నా ఏం బస్ ఫ్రీ అంటున్నారు. బస్ ఫ్రీ ఎవరు పోతారండి? లేబర్ పని చేసుకున్న బస్ ఫ్రీ ఎందుకు పోతారండి? రోజు పని చేస్తేనే ఇల్లు కలుస్తుంది. అటువంటి బస్ ఫ్రీ పోతారా? టీచర్స్, ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు అందరు బస్ ఫ్రీ పోతారు. వాళ్ళకి ఏం సంబంధం అండి? ఒక 50 ఏళ్ళ తర్వాత ఫ్రీ పెట్టేదండి. వాళ్ళు ఫ్రీ పెట్టిన మగ పిల్లలకు అంత డబ్బులు చేసిండు, పండగలకు డబ్బులు చేస్తుంది. ఇదేం కదా, అదన్నీ అది పబ్లిక్ తెలుసండి, చెప్పరు, నోటితో చెప్పరు, ఓటుతో చెప్తారు, ఓటుతో డిసైడ్ చేస్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ఈడ షాద్నగర్లో మున్సిపల్ కౌన్సిల్లో జెండా ఎగరడం పక్కా.
ఇది మొత్తంగా 27వ వార్డులో జూపల్లి శంకర్కు ఉన్నటువంటి ధీమా. ఖచ్చితంగా కాంగ్రెస్ హామీలను నమ్మి ప్రజలు మోసపోయారు. ఈసారి మళ్ళీ మోసపోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా షాద్నగర్తో పాటు 27వ వార్డులోనూ తననే గెలిపిస్తారు, బీఆర్ఎస్కే పట్టం కడతారని చెప్తున్నారు. మరి చూద్దాం ఈ 13వ తారీఖు రోజున ఏం జరగబోతుంది అనేది మొత్తం తెలిపోతే జనం ఆయన వైపు ఉన్నారా, మరి నిజంగానే కాంగ్రెస్ మాటలు నమ్ముతారా అనేది కొద్ది రోజుల్లోనే తెలిపోతుంది.